ఒకరోజు మూవీకి వెళ్ళి, ఇంకొక రోజు బయటకి వెళ్ళి, అందుకే టూ డేస్ రాలేదు రాలేకపోయాను అంటున్నారు. మా బావ దగ్గర డబ్బులు ఇంకా ఉన్నాయా? అబ్బా, ఒక మూవీకే డబ్బులు అయిపో అయిపోతాయా అంటుందన్నమాట. మరి షాపింగ్ వెళ్ళావు కదరా ఒకరోజు బయటకంటే షాపింగ్కి వెళ్ళావా? షాపింగ్ కూడా వెళ్ళాం వదినా, చెప్పాను కదా అనేసి అది కూడా చెప్పేసావా? సరే సరేలే. మూవీ బ్యూటీ పార్లర్, పానీపూరి, షాపింగ్ నిజంగానే వెళ్ళాం వదినా. అవునారా? Okay okay. ఇంతకీ ఏం తిన్నారు సరిత అలానే తిన్నా తమ్ముడు ఏం తిన్నారు? ఏం తిన్నారు ఈరోజు స్పెషల్ ఏంటిరా?
ఇప్పుడేం తినలేదు వదిన నేను. ఏమిరా, ఎందుకు ఈ రోజు ఇంకా తినలేదు? రోజు సొరకాయ పప్పు చేసి, సొరకాయ పప్పు బాగానే ఉంటుందిరా. ఓన్లీ సొరకాయ, ఉత్తి సొరకాయ అంటే నాకు ఇష్టం ఉండదు కానీ పప్పు వేసుకొని సొరకాయ చేస్తే బాగానే ఉంటుంది. డబ్బులు అయిపోతాయి కదా మా బావ దగ్గర. డబ్బులు అయిపోయినాయి కదా మా బావ దగ్గర అంటున్నాడు అనమాట.
एक
అవును అయిపోయాయి, నువ్వు అప్పు ఇవ్వి అన్నయ్య. ఆ? అవును, డబ్బులు అయిపోయినాయి అంట తమ్ముడు, నువ్వంటే అప్పు ఇవ్వి. తిన్నా తమ్ముడు, నువ్వంటే అప్పు ఇవ్విరా. ఎవరు ఎవరు మీరా? కాదు, నువ్వే ఇవ్వాలంట అప్పు.
है।
సంజయ్.
ठीक है।